మనం కొన్ని సాటర్డేస్ ఈవినింగ్లో కొన్ని వారాల ముందు కనుక మనం గమనిస్తే ఒక అంశాన్ని పర్టికులర్గా నేర్చుకున్నాం, సిరీస్ వైజ్గా, అంటే ఒక అంశాన్ని భాగాలుగా నేర్చుకున్నాం. ఏమిటి ఆ అంశం? ఆరాధన. పిల్లలు కూడా స్కిట్ వేసి థర్టీ ఫస్ట్ రోజు చూపించారు మనకి. ఆరాధన అనేది ఆత్మతో జరిగేటువంటి, పరిశుద్ధాత్మ వల్ల జరిగేటువంటి అనుభవం కాబట్టి ప్రభు రాకడ దినం వరకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆరాధనలో వాక్యాన్ని అనుసరించి వాక్యాధారంగా అనేక మార్పులు వ్యక్తిగతంగా చేసుకుంటూ మనం పరిపూర్ణతలకు ఎదిగే వరకు చేస్తూనే వస్తారు. కాబట్టి అక్కడితో ఇక ఆరాధన గురించి ఆరు సిరీస్లే ఏడు సిరీస్లే అనుకోవడం మాత్రం అదే ఆరు పాటలే ఏడు పాటలే అని మనం అనుకోవడం సరైన నిర్ణయం అయితే కాదు. సో కొంతవరకు మనం అది నేర్చుకున్నాం కాబట్టి ఈ న్యూ ఇయర్లో ఫస్ట్ సాటర్డే నుంచి ఒక కొత్త విభాగంలో కొత్త అంశాన్ని మనం నేర్చుకుందాం. అదేంటంటే ఆత్మీయ ఎదుగుదల గురించి చూద్దాం. స్పిరిచువల్ గ్రోత్, ఆత్మలో ఎదుగుట. చాలాసార్లు ఈ మాట మనం వింటూ ఉంటాం, నేను ఆత్మలో ఎదుగుతున్నానా లేదా, నేను ఈ మధ్య ఆత్మలో బలపడుతున్నాను, లేదంటే ఆత్మలో బలహీనమవుతున్నాను అని ఈ మాటను మనం ఎక్కువగా వింటూ ఉంటాం మన ఆత్మీయ ప్రయాణంలో. మరి ఆత్మీయ జీవితం గురించి ఇవి ఎంతో దీవెనకరంగా ఉంటాయి అనేది మన అంశం యొక్క ఉద్దేశం. మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి. ఎందుకంటే చాలా సంఘాల్లో ఆత్మీయంగా ఎదగని పరిస్థితి ఒకటైతే, ఆత్మీయంగా ఎదగలేకపోవడానికి మరో కొన్ని కారణాలు ఉంటే, ఆత్మీయంగా ఎదగలేకపోతూ ఎదిగామనే భావనలో మరికొందరు ఉంటుంటే, అసలు ఆత్మీయతలో ఎదుగుతున్నామని తప్పైన మార్గంలో ఎదుగుతున్న వారు మరికొందరుంటే, ఇలా ఆత్మ సంబంధంగా ఎదగడం అనే అంశం చాలా విధాలైనటువంటి రీతులలో ఆ కన్ఫ్యూజన్ గాను లేకపోతే ఆత్మీయ ఎదుగుదలను అభ్యంతరపరిచేదిగాను ఉంటా ఉంది. కాబట్టి ఈ అంశాన్ని గురించి మనం నేర్చుకోవడం మనకెంతో దీవెనకరం. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. సో ఫస్ట్ ఈ పాయింట్లో, అంటే ఈ యొక్క మొదటి పార్ట్లో ఈరోజు మనము ఆత్మీయ ఎదుగుదలను గురించిన ఒక ముఖ్యమైన నాలుగు విషయాలు మనం చూద్దాం. అంటే four points about spiritual growth. మొదటిది, ఆత్మీయ ఎదుగుదల అనేటువంటిది దేవుని యొక్క ఆశగాను నిర్ణయముగాను ఉంది అని మన ఇది దేవుని యొక్క ఆలోచన. ఎప్పుడైతే ఆత్మ సంబంధం ఎదుగుతూ ఉంటామో, తండ్రి నా నిర్ణయాన్ని, నా ఆలోచనని వీరు నెరవేరుస్తున్నారు అని సంతోషపడతారు. చూడండి, మన తల్లిదండ్రులుగా కొన్ని ఫేజెస్ ఉంటాయి, అంటే కొన్ని స్టేజెస్లో మనం ఆలోచిస్తే పిల్లలు పుట్టినప్పుడు సంతోషపడతాం, సంతోషపడతాం లేదు. పుట్టిన పిల్లలు ఎదుగుతుంటే బాధపడతామా, సంతోషపడతామా? అసలు ఎదగకపోతే పుట్టినందుకు ఉన్న సంతోషంతో సరిపెట్టుకోలేం కదా. పుట్టిన పిల్లలు ఎదుగుతూ ఉంటే, ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే, ముద్దు ముద్దుగా వాళ్ళు పనులు చేస్తుంటే అవి అల్లరి కూడా మనకు అల్లరిలా అనిపించదు, చాలా ముద్దుగా అనిపిస్తుంటుంది. ఎందుకని? ఆ ఎదుగుదల అనేది మన హృదయాలకు సంతోషం ఇస్తుంది. నేను ఎప్పుడు మీకు చెప్తుంటాను, భూమి మీద శ్రేష్టంగా అనుభవించే ప్రతిదీ కూడా దేవుని వల్ల కలిగింది. మనము పిల్లలను చూసి ఎదుగుతున్న ఆ సంతోషం దేవుని వల్ల కలిగింది. అంటే దేవుని వద్ద నుంచే వచ్చింది. దేవుడు కూడా అలాంటి వాడైతేనే మనకు కూడా వచ్చినట్టు లెక్క. సమస్తము శ్రేష్టమైన ప్రతి జ్యోతిర్మయుడు తండ్రి వద్ద నుంచే వస్తుంది. అంటే మనం పిల్లల ఎదుగుదలను చూసి తల్లిదండ్రులుగా ఆనందపడుతున్నామంటే అది దేవుని వద్ద నుంచే మనకు వచ్చింది. దేవుడు కూడా తన పిల్లలు ఎదుగుతుంటే తల్లిదండ్రులుగా ఆనందపడే హృదయం కలిగి ఉన్నాడు అని దాని అర్థం కదా. సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది? ఎదుగుతూ ఉండడం అనేది దేవుడు సంతోషించే విషయం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు ఏమంటే, మనం ఎదుగుదుము, ఎదగడం కొరకు దేవుడు సంఘాన్ని, సహవాసాన్ని, పరిచర్యలను ఇచ్చారు అని చెప్తుంది.
మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల వగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను.
మనమందరము మనందరి విశ్వాస విషయంలో, దేవుని కుమారునికి వచ్చిన జ్ఞాన విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులు మగు వరకు, అనగా ఆ అగు వరకు ఎవరు నియమించారంట? ఏమని నియమించారంట? మనం ఎదుగడానికి ఆయన నిర్ణయం చేశాడు అని అర్థమవుతుంది. సో ఎదుగుదల అనేటువంటిది దేవుని నిర్ణయం. ఒక వ్యక్తిని నూతనంగా తిరిగి జన్మించిన తర్వాత ఆయన సంఘములోనికి చేర్చి వారిని ఆత్మీయంగా ఎదిగించటం, సంరక్షించి వారిని పోషించటం, దేవుని యొక్క ఎదుగుదల, ఆ గ్రోత్ చూడడం అనేది దేవుని నిర్ణయం అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండవది ఏంటంటే, ఆ దేవుని సన్నిధిలో ఎదగడం అనేది మన బాధ్యత. ఏంటంట? మనము ఆత్మీయంగా ఎదగడం అనేది మన బాధ్యత. చాలా మందికి ఆ అదొక బాధ్యత, ఆత్మీయ ఎదుగుదల అనేది ఒక బాధ్యతగా వారు భావించరు. దేవుడు నిర్ణయముగా అది మనం తీసుకున్నప్పటికీ ఎదగడం అనేది మన బాధ్యత. పిల్లలకి ఆ రోజు ఆహారం మనం పెడతాం బాల్య దినాల్లో. ఆ తర్వాత ఏం చేస్తారు? ఆ ఎదగడం అనేది వారి బాధ్యతగా రావాలని పెట్టినవి తినకపోయినా, చేసినవి తినకపోయినా, స్కూల్కు పంపించినప్పుడు వదిలిపెట్టేసి ఆ క్యారేజీలోంచి తిరిగి తీసుకొచ్చిన మనం ఊరుకో. ఎంతమంది తల్లిదండ్రులు తినని పిల్లల్ని తిడతా ఉంటారు, మీరు తిట్టే ఉంటారు రోజు. పాలు తాగవు, అన్నం తినవు, చికెన్ తినవు, లేకపోతే అది వద్దంటావు, ఇది వద్దంటావు, నైట్ పూట ఇలా ఉంటా తిడుతూనే ఉంటాం. ఎందుకని? తినకపోతే వారు ఎదగరు, ఆరోగ్యంగా ఉండరు అనే కదా మనం ఆలోచిస్తాం. ఇప్పుడు అలా తిట్టడానికి కారణం ఏంటి? అది వారి బాధ్యతగా ఎందుకు తీసుకోవట్లేదు వారు ఎదగడం అనేది?
అని బాధపడుతూ వారిని అరుస్తుంటాం. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఒక వ్యక్తి ఎదుగుదల అనేది వారి బాధ్యతగా మారాలి. ఎంతకాలం నేను పెంచుతాను, ఎంతకాలం మేము చూస్తాము, ఎంతకాలం నేను పెడుతూ తిను తిను అని అరుస్తూ ఉంటాను, ఏ నీకు తినాలని అనిపించదా, నీకు ఆకలి పుట్టదా, నువ్వు అడగవా అని ఎందుకు అడుగుతున్నావు అంటే, తల్లిదండ్రులు యాజ్ ఎ పేరెంట్స్గా పిల్లల్ని మనం ఎప్పుడు కూడా అబ్జర్వ్ చేసినప్పుడు ఈ ఎదగడం, ఆరోగ్యంగా ఉండడం అనేది వారి యొక్క బాధ్యతగా వీరు ఎప్పుడు తెలుసుకుంటారనే బాధ ఎల్లడి చేస్తున్నాం అప్పుడు కదా. సో మనకేం అర్థమవుతుంది? అది ఎదుగుదల వారి బాధ్యతగా మారాలి. ఆ హోషేయ గ్రంథంలో పదకొండు అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఏమంటే, ఎఫ్రాయిము, ఎఫ్రాయిము మీన్స్ ఇజ్రాయేలీలు, అంటే విడిపోయినటువంటి ఇజ్రాయెల్ పన్నెండు గోత్రాల్లో పది గోత్రీకులను ఇజ్రాయెల్స్ అన్నారు, ఇజ్రాయలైట్స్ అన్నారు, రెండు గోత్రీకులనేమో యూదావారు అన్నారు. ఇప్పుడు యూదా గోత్రం గురించి లేక యూదా బెన్యామీను కలిసిన దక్షిణ దేశం అనే ఆ యొక్క రాజ్యం గురించి మాట్లాడట్లా. ఎఫ్రాయిము అన్నప్పుడు పది గోత్రాల ఇజ్రాయెల్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఇజ్రాయేలులకు నేను నడక నేర్పితిని అంటాడు. ఏం నేర్పాడంట? అయితే పన్నెండు వచనంలోకి వచ్చినప్పుడు అతను నడవవలసిన ఆ నడకను కాక దుష్టత్వమును నేర్చుకున్నాడు అంటాడు. అంటే ఇప్పుడు దేవుడు నడిపాడు, అతను ఏం చేశాడు? నడవలేకపోయాడు. దేవుడు ఎదిగించాలనుకుంటాడు, కానీ ఎదగలేకపోవడం అది మన యొక్క తప్పిదం, మన యొక్క బాధ్యత రాహిత్యం అని మనం అర్థమవుతుంది ఇక్కడ. సో దేవుడే మనల్ని ఎదిగించడు, మనం ఎదగడంలో మన పాత్ర కూడా ఉంటుంది అని మనం గుర్తించాలి. నెంబర్ త్రీ, ఆత్మీయ ఎదుగుదల ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో మేలును కీడునంట అభ్యాసం ద్వారా తెలుసుకుంటామంట. ఒక వ్యక్తి ఎప్పుడైతే ఆత్మీయ ఎదుగుతుంటాడో అతను అంత క్షేమంగా ఉంటాడు. ఆత్మీయ ఎదిగే పిల్లలు ఎలా ఉంటారంటే, ఆత్మీయులు ఎలా ఉంటారంటే, ఆత్మీయ ఎదిగిన వారు తమను తాము ప్రొటెక్ట్ చేసుకుంటారు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగు వచనం ఏం చెప్తుంది? వయసు వచ్చిన వారు మేలును
వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు
అభ్యాసము చేత మేలు కీడులను వయసు వచ్చిన వారు వివేచించటం ద్వారా
సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు
సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు గలవారై కనుక
కనుక బలమైన ఆహారము వారికే తగును.
ఇక్కడ ఏం చెప్పబడుతుంది వాక్యం? వయసు వచ్చిన వారు సాధకం చేయబడినటువంటి జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు ఎన్ని మనకి? ఫైవ్. ముక్కు, చెవులు, కనులు, చర్మము, ఇట్లా జ్ఞానేంద్రియాలు, జ్ఞానాన్ని కలిగించే అవయవాలు లేక ఇంద్రియాలు మన బాడీలో ఉన్నాయి. ఇప్పుడు ఈ చెవి ఎదిగిన వారి చెవి ఏం చేస్తుందంటే ఏది వినకూడదు, ఏ బోధ వినకూడదు, ఏ మాట వినకూడదు, ఏ మాటను పట్టించుకోకూడదు అని ఈ చెవి, ఎదిగిన చెవి ఏది వినాలో ఏది వినకూడదో చాలా జాగ్రత్తగా ఉంటుంది. సాతాను గాడు చెప్తున్నాడు, ఇది యెహోవా స్వరము కాదు, దేవుని మాట కాదు, ఇది వాక్యం కాదు, ఇది ఇది దుర్బోధ ఇది అని ఈ చెవి అబ్జర్వ్ చేస్తుంది, దానికి దూరం అవుతుంది.
నాలుక జ్ఞానేంద్రియమే కదా. ఈ మాట దేవుని మాట కాదు, ఇది దైవికమైన మాటలు మాట్లాడే వ్యక్తిలాగా నేను లేను. వెంటనే ఏం చేస్తుంది? ఈ నాలుక చెడ్డ మాటలు మాట్లాడనివ్వదు. ఎప్పుడు తెలుస్తుంది? దేవుని మాట ఏదో, సాతాను యొక్క మాట ఏదో తేడా తెలుస్తుంది. ఎప్పుడు తెలుస్తుంది? అది ఎదిగిన వారికే తెలుస్తుంది. వారి నాలుక వారిని తగలబెడుతుందని యాకోబు చెప్తుంది కదా. వారి మాటలు వారిని దహించి వేస్తాయి కదా, కాల్చేస్తాయి కదా. ఇప్పుడు ఈ మేలైన మాట ఏదో కీడైన మాట ఏదో తెలిసినప్పుడు అవి వినరు, మాట్లాడరు, వారు సేఫ్గా ఉంటారు. అంటే నేనేమంటున్నాను, ఆత్మీయ ఎదుగుదల మనకు సంరక్షణగా ఉంటది. ఎదిగిన వారు తమను తాము కాపాడుకోగలుగుతారు. కనులు కానివ్వండి, అలాగే స్పర్శించటం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎదిగిన వారు చెయ్యరు. కొంచెం చిన్నప్పుడు మమ్మీ చెప్పింది, డాడీ చెప్పింది, ఆ కొడతారేమో అని చేయరు పిల్లలు కదా. అంటే పాస్టర్ గారు చెప్పారు, పాస్టర్ గారు చెప్పారు. కానీ పిల్లలు పెద్ద అయినాక ఆ మమ్మీ చిన్నప్పుడు అది కాలుతున్న దాంట్లో చేపట్టి తిట్టిందని ఆపిన వ్యక్తే అది కాలిద్ది అని సెన్స్ వచ్చాక ఎదిగాడు కాబట్టి పెట్టడు. ఒకవేళ మనం పెట్టమన్నా పెడతారా? మనం పెట్టమన్నా ఎందుకని పెట్టరు? వాళ్ళకి తెలిసింది. ఎదిగిన వాడు చాలా చక్కగా తెలుసుకుంటాడు తన క్షేమకరమైనది ఏదో, తనకి హానికరమైనదో. ఫోర్త్ వన్ ఏంటంటే, లాస్ట్ వన్, నాలుగు మాటలు అనుకున్నాం కదా ఆత్మీయతల నుంచి. ఈ ఆత్మీయులందరూ కూడా ఎదిగిన వారైనప్పుడు ప్రభు ఎదుట నిలబడతారు రాకళ్ళు. కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో పౌలు ఏం చెప్తున్నా ఒకసారి చూడండి.
ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణులుగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త.
ప్రతి మనుషును క్రీస్తునందు సంపూర్ణులుగా చేసి నిలబెట్టాలని మనకు ఇవ్వబడిన దైవిక వనరులతో జ్ఞానమందు ఎదుగుతూ ఉండాలి. అది దేవుడు కోరిన అద్భుతమైన నిర్ణయం. అటువంటి ఎదుగుదలతో ప్రభు మనందరినీ దీవించి ఈ సిరీస్ని ఆశీర్వాదకరంగా ఈ సందేశాలు ప్రభు మనకి మార్చునుగాక. ఆమేన్.